రమేష్ ఆఫీస్ నుంచి బాగా అలసిపోయి ఇంటికి వెళ్తాడు. తన తల్లిని పిలుస్తూ, అమ్మా, నాకు బాగా తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ తీసుకొచ్చివ్వమ్మా. ఇంతలో anamika అక్కడికొచ్చి ఇదిగోండి కాఫీ అని అతనికి ఇస్తుంది. ఆమెను చూసి అతను చాలా కోపంగా, ఏయ్, నువ్విక్కడ కూడా వచ్చావా? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, అసలు నిన్ను లోపలికి ఎవరు రానిచ్చారు అని anamika ఏదో చెప్పబోతూ ఉండగా రమేష్ తల్లి శారద అక్కడికొస్తుంది.
ఏంట్రా అమ్మాయి మీద అరుస్తున్నావు? నేనే పని మనిషి కావాలని బయట బోర్డు పెట్టా, దాన్ని చూసి వచ్చింది. పనులన్నీ బాగా చక్కగా చేస్తుంది, జీతం కూడా తక్కువే తీసుకుంటుంది. ఎంతకన్నా మంచి పని మనిషి మనకు దొరకదుగా.
ఆ మాటలు విన్న రమేష్ చాలా కోపంగా, అమ్మా, ఇది పని మనిషి ఏంటమ్మా? తను బాగా డబ్బున్నమ్మాయి, నన్ను పెళ్లి చేసుకోమని నా వెంట పడుతుంది, నేను ఒప్పుకోలేదని ఇంటి దాకా వచ్చింది. ఆ మాటలు విని శారద anamika వైపు కింద నుంచి పైదాకా చూసి,
ఇది డబ్బున్నదే ఏంట్రా? దీని వాలకం చూస్తుంటే నాకు అసలు అట్ట అనిపించట్లేదు. అయినా అంత డబ్బున్నమ్మాయి మన ఇంట్లో 4000 రూపాయల జీతానికి పని మనిషికి ఎందుకు ఒప్పుకుంటది? నీ మాటలు నాకేం నమ్మబుద్ధి కావట్లా.
అమ్మా, నేను చెప్పేది నిజమమ్మా.
అమ్మగారు, మీ అబ్బాయి గారికి నన్ను ఇక్కడ ఉంచడం ఇష్టం లేదనుకుంటా, వదిలేయండి అమ్మా. నాకు అసలుకే కళ్ళు లేని తల్లి, కాలు లేని తండ్రి, మాటలు రాని చెల్లి ఉన్నారు. వాళ్ళని పోషించుకోవడానికి ఏ కూలో నాలో చేసుకుంటాలండి.
ఆ మాటలకు శారద చాలా బాధపడుతూ ఇలా అంటుంది
అయ్యో, నీకెన్ని ఇబ్బందులున్నాయమ్మా. 2000 జీతం నీకు ఎక్కువ పెంచుతాలమ్మా, ఎక్కడే ఉండు. ఆడి మాటలేం పట్టించుకోబాక. నీ పనితనం నువ్వు నాకు బాగా నచ్చావు. వంట కూడా బాగా చేస్తే ఇంకో 2000 ఇత్తా. వంట కూడా చాలా బాగా చేస్తానమ్మా. అయితే ఇంకేమిలే, నెలకి 8000 రూపాయలు జీతం ఇస్తాను. పొద్దున్నొచ్చి పనులు మొత్తం చేసేయమ్మా. అట్టాగే మా చుట్టుపక్కల 2 ఇళ్ళు కూడా ఉన్నాయి, వాళ్ళు కూడా జీతం బాగానే ఇస్తారు, మాకంటే ఎక్కువే ఇస్తారు. నువ్వు అక్కడ కూడా పని చేసుకో, డబ్బులు బాగా వస్తాయి, మీ ఇంటిని బాగా చూసుకుందు గాని. సరేనమ్మగారు.
అని లోపలికి వెళ్ళి పనిచేసుకుంటూ ఉంటుంది anamika. ఇక ఆ రోజు anamika పని మొత్తం పూర్తి చేసుకుని సాయంత్రం వెళ్తూ వెళ్తూ,
అమ్మా వంట చేసేశాను, పనులన్నీ పూర్తి చేశాను, రేపు పొద్దున్నే వచ్చేస్తాను. అమ్మ anamika, నీకు బిర్యానీ పెట్టిత్తా, తీసుకెళ్ళి మీ అమ్మ అలక్కడు ఇయ్యమ్మ. అలాగే అత్తయ్య.
ఆ మాట వినగానే శారద ఆశ్చర్యంగా,
ఏంటమ్మాయి అత్తయ్య అని పిలుస్తున్నావు? తప్పుగా అర్థం చేసుకోకండమ్మా, నాకు ఒక అత్తుండేది, ఆమె అచ్చు మీలాగే ఉండేది. మిమ్మల్ని చూస్తుంటే ఆమెను చూస్తున్నట్టే ఉంది. కానీ ఆమె ఇప్పుడు మా దగ్గర లేదు, చనిపోయారు. చనిపోయిన ఆమెని మీలో చూసుకుంటున్నాను. తప్పా? తప్పేం లేదులే అమ్మా, నన్ను అత్తయ్య అని పిలు. నేను కూడా నిన్ను బయట వాళ్ళకి మేనకోడలను పరిచయం చేస్తాను.
ఆ మాటలకి anamika చాలా సంతోషపడుతుంది. శారద లోపలికి వెళ్ళిన వెంటనే రమేష్ అక్కడికొచ్చి, అప్పుడే సంబరపడిపోకు, ముందుంది ముసళ్ళ పండగ. మా అమ్మకి నీ గురించి నిజం తెలిసిందంటే మెడపట్టి బయటకు గెంటేస్తుంది
అది కూడా చూద్దాంలే.
అని అంటుంది. ఇంతలో శారద వచ్చి తనకి బిర్యానీ ఇచ్చి పంపిస్తుంది. anamika వెళ్ళిపోయిన తర్వాత శారద రమేష్తో,
పాపం చాలా మంచి అమ్మాయిలా ఉందిరా. 2 నెలలు చూసి 3వ నెల 10,000 జీతం చెయ్యి.
అమ్మా, ఇలా నీ ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటూ వెళ్తే మన కారుకి ఈఎంఐ ఇంకా ఉంది, గుర్తుంచుకో.
కారు వద్దంటే నువ్వే కొన్నావు, అదంతా నాకు సంబంధం లేదు. నువ్వు మాత్రం ఈ అమ్మాయికి 3 నెలల తర్వాత 10,000 రూపాయలు ఇవ్వాల్సిందే. పాపం మా అమ్మాయి కుటుంబ పరిస్థితి బాలేదురా.
అయ్యో పిచ్చమ్మ, వాళ్ళకేం కర్మ పట్టింది అసలు, బాగా డబ్బున్న కుటుంబంలో పుట్టిన అమ్మాయి తను అని మనసులోనే తిట్టుకుంటూ ఉంటాడు.
ఆలోచించి చాలు, గుర్తు పెట్టుకో
అంటూ లోపలికి వెళ్ళిపోతుంది శారద. అలా ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయానే anamika అక్కడికొస్తుంది.
అత్తయ్యా, అత్తయ్యా వచ్చావమ్మా, పని చేసుకోపో అన్నట్టు మర్చిపోయా.
అని పిలుస్తుంది.
మన పక్కనున్న రెండిళ్ళు కూడా మాట్లాడాను. వాళ్ళు 15,000 నెల జీతం ఇస్తారంట. ఇక్కడ పని అయిపోయిన వెంటనే అక్కడికి వెళ్ళు. అక్కడ కేవలం అంట్లు బట్టలు మాత్రం ఉతకాలి, వంట చేయాల్సిన పని లేదులే. ఉండేది మొగుడు పెళ్ళాలు ఇద్దరే, బాగా డబ్బున్నాళ్ళు, ఇద్దరు ఉద్యోగం చేస్తా ఉంటారు. అందుకే పాపం వాళ్ళకి సమయం ఉండట్లేదని పని మనిషి కావాలనుకుంటున్నారంట. మీ కుటుంబ పరిస్థితి గురించి చెప్పిన తర్వాత జాలి పడ్డారు. మంచిగా జీతం సమయానికి ఇస్తామన్నారు.
ఆ మాటలకి anamika సరే అంటుంది. అక్కడ చకచకా పని ముగించుకొని పక్కింట్లో కూడా వెళ్ళి పనిచేస్తుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. anamika పక్కింట్లో వాళ్ళింటికి పనికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా anamika తిడుతూ ఉంటారు. వాళ్ళు అన్ని మాటలు అంటున్నా అవన్నీ anamika భరిస్తూ ఉంటుంది. ఓ రోజు రమేష్ అటుగా వెళ్తున్నప్పుడు anamika ని ఆ పక్కింటి వాళ్ళు తిడుతూ ఉంటారు. అది విని రమేష్ కొంచెం బాధపడతాడు. ఆ రోజు సాయంత్రం anamika తో, anamika, ఎందుకు నువ్వు వాళ్ళ చేత వీళ్ళ చేత మాటలు పడాలి చెప్పు? మా కోసం నువ్వెందుకు కష్టపడుతున్నావు? నువ్వు పని మనిషిగా పాచి పనులు చేయాల్సిన అవసరం నీకేంటి అసలు? మా కుటుంబాన్ని వదిలేసి వెళ్ళిపో.
వదలడానికి కాదు కదా రమేష్ ఇక్కడికి వచ్చింది. మన కుటుంబాలు రెండూ కలవాలి, అదే మా అత్తయ్య చివరి కోరిక.
అది ఎప్పటికీ జరగదు. మీ అత్త చేసిందేమన్నా చిన్న పనా? నేను చిన్నవాడిగా ఉన్నప్పుడే మీ అత్తయ్య మా నాన్నకి డబ్బాసి చూపించి తీసుకెళ్ళిపోయింది. మా నాన్న ఒక డబ్బు మనిషి, మీ అత్త ఒక అవకాశవాది. మమ్మల్ని నడి రోడ్డు పాలు చేసింది.
రమేష్ నోరు మూసుకో, ఇంకో మాట మా అత్త గురించి మాట్లాడక. అసలు మీ నాన్న ఎందుకు ఆమెను పెళ్లి చేసుకున్నాడు, ఇలాంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నాడు నీకు తెలుసా? చెప్తాను విను. మా అత్తయ్యకి క్యాన్సర్ అని చెప్పిన తర్వాత ఆ కుటుంబం అంతా బాధపడుతున్న టైంలో మా అత్త ఒకసారి కోరిక అడిగింది. నాకు పెళ్లి చేసుకోవాలనుంది, పెళ్లి చేయండి, నేను ఎలాగో చచ్చిపోతాను కనుక నా చివరి కోరిక తీరుతుంది అని. అప్పుడు మా నాన్న ఎన్నో సంబంధాలు చూశారు. కానీ క్యాన్సర్ ఉన్న అమ్మాయిని చేసుకోవడానికి ఎవరు ఇష్టపడలేదు. నిజాన్ని దాచి పెళ్లి చేసుకోవడం మా అత్తకి ఇష్టం లేదట. ఆ సమయంలో ఏం చేయాలో అర్థం కాక మా నాన్న మీ నాన్నని బ్రతిమిలాడితే ఆమె చివరి కోరిక తీర్చడం కోసం దానికి ఒప్పుకున్నాడు. అదే విషయం మీ అమ్మకు చెప్తే మీ అమ్మ దానికి ఒప్పుకోలేదు. పెళ్ళైన తర్వాత వాళ్ళ జీవితాలు పూర్తిగా మారిపోయాయి. ఆ దేవుడు ఆమె ఆయుష్ పెంచాడో తెలీదు కానీ అనుకోకుండా చనిపోతుందనుకున్న ఆమె ఎంతో కాలం బ్రతికింది. ఈ విషయం మీ అమ్మకి చెప్పాలని ఎన్నోసార్లు మా అత్తగారు ప్రయత్నించారు. మీ అమ్మ మా అత్తగారి మాట వినలేదు.
కేవలం వాళ్ళిద్దరూ ఒక స్నేహితుల్లాగే ఉన్నారు. పెళ్లి చేసుకున్నా గాని ఇద్దరూ స్నేహితులే వాళ్ళిద్దరూ. మా అత్తయ్య చనిపోతూ చనిపోతూ రెండు కుటుంబాల్ని నువ్వే కలపాలని నా దగ్గర మాట తీసుకున్నారు. అందుకే ఇలా వచ్చాను
అంటూ జరిగిన విషయం మొత్తం చెప్తుంది. ఆ మాటలకు రమేష్ బాధపడుతూ, anamika, ఇదంతా విన్న తర్వాత నాకు చాలా బాధగా ఉంది. కానీ తన మనసులో డబ్బున్న వాళ్ళ పట్ల ద్వేషం పెరిగిపోయింది. ఆమె అసలు మన పెళ్లికి ఒప్పుకోదు. అప్పుడే శారద అక్కడికొచ్చి, ఎవరు చెప్పారు నేను పెళ్లికి ఒప్పుకోను అని అంటుంది. వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోతూ చూస్తారు.
అమ్మా anamika, నువ్వేంటో నీ విధానమేంటో నాకు అంతా అర్థమైంది. రెండు కుటుంబాలను కలపడం కోసం అంత డబ్బున్న నువ్వు వాళ్ళ చేత మాటలు పడ్డావు, పాచి పనులు చేసావు. నేను మీ అత్త గురించి చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. కానీ ఇప్పుడు నాకు నిజం తెలిసిన తర్వాత నా మీద నాకే అసహ్యంగా ఉంది. ఆ రోజు మీ మావి చెప్పిన మాట నేను వినాల్సింది. ఎప్పటికైనా మించిపోయింది లేదమ్మా, నన్ను మీ మావయ్య దగ్గర తీసుకెళ్ళు
అని అంటుంది. anamika ఆ మాటలకి చాలా సంతోషపడుతూ అత్తయ్య అంటూ ప్రేమగా హత్తుకుంటుంది. ఇక అందరూ కలిసి ప్రసాద్ దగ్గరికి వెళ్తారు. ప్రసాదు శారదను చూసి, శారదా, నేనే తప్పు చేయలేదు శారదా, నేనెప్పుడు నీ మనిషినే అంటూ కంటతడి పెట్టుకుంటాడు
తప్పు చేసింది నేనండి, అమ్మాయి మీకు అంతా చెప్పింది
అని అంటుంది. ప్రసాద్ అనామికకి కృతజ్ఞతలు చెప్పుకుంటాడు.
మీరు నాకు కృతజ్ఞతలు ఎందుకు చెప్పాలి మావయ్య? కుటుంబాన్ని కలపడం అనే బాధ్యత నాది. మా అత్తయ్యది చివరి కోరిక తీరింది. ఇంకా ఒకటి మిగిలిపోయింది, రమేష్కి నీకు పెళ్లి చేయడం.
ఆ మాటలకి anamika సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది
ఈ సిగ్గుని పెళ్ళైన దాకా దాచిపెట్టుకమ్మా
అని శారద అంటుంది. కొంత సమయం తర్వాత anamika తల్లిదండ్రులు కూడా అక్కడికి వస్తారు. పెళ్లికి మంచి ముహూర్తం చూస్తారు. ఆ తర్వాత రమేష్కి అనామికకి ఘనంగా పెళ్లి జరుగుతుంది. ఇలా వాళ్ళ కుటుంబం అంతా కలిసిమెలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాళ్ళ కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. anamika అత్తగారు శారద చనిపోయారు. anamika బోరున ఏడుస్తూ ఉంటుంది. తన తోటి కోడలు మాత్రం ఏమీ పట్టనట్టుగా అక్కడే ఉంటుంది. ఇంతలో అవని తల్లి శాంతమ్మ అవనితో ఇలా అంటుంది.
ఓసే, నువ్వు కూడా ఏడుస్తున్నట్టు నటించు, లేదంటే చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు? anamika చూడు ఎలా ఏడుస్తుందో, నువ్వు కూడా ఏడు. అమ్మా, మా అత్తగారు నా వల్ల చనిపోయారు కదా, మరి నాకు సంతోషంగానే ఉంటుంది. కానీ ఎందుకు ఏడుస్తాను చెప్పు? నోరు మూసుకొని చెప్పించి
అని తల్లి చెప్పటంతో అవని కూడా ఏడవటం మొదలు పెడుతుంది. కొంత సమయం తర్వాత తదుపరి కార్యక్రమాలన్నీ పూర్తయిపోతాయి. anamika అవనితో ఇలా అంటుంది.
ఇప్పుడు నీకు సంతోషంగానే ఉందిగా. ఆస్తి కావాలి ఆస్తి కావాలి అంటూ అత్తగారిని వేధించావు. ఈ ఇల్లు, ఇంట్లో ఉన్న వస్తువులు నీ భర్త సంపాదనతో తీసుకొచ్చాడన్న ఉద్దేశంతో నువ్వు మా భార్య భర్తల్ని బయటికి నెట్టాలని అత్తగారితో గొడవ పెట్టుకోవడం వల్లనే ఆమె గుండెపోటుతో చనిపోయిన సంగతి నాకు తెలుసు. ఈ విషయం నీ భర్తకు కానీ నా భర్తకు కానీ తెలిస్తే అసలు నువ్వు బ్రతికే ఉండవు.
అయినా ఇంట్లో నుంచి మీరు వెళ్ళండి అని నాతో చెప్తే మేము సంతోషంగా వెళ్ళిపోయేవాళ్ళం కదా. ఇలా ఒక మనిషి ప్రాణాలు తీయాల్సిన అవసరం ఉండదుగా.
ఆ మాటలకు అవని చాలా కోపంగా ఇలా అంటుంది
చూడు, నువ్వు అనుకున్నట్టు అత్తగారు నేనేం చంపలేదు. కేవలం మిమ్మల్ని బయటికి పంపించమని చెప్పాను. దాని దగ్గర చిన్న గొడవైంది. ఇంతలో ఆమె గుండెపోటు చనిపోయింది. దానికి కారణం నేనెలా అవుతాను? జరిగిన దాంతో నాకు ఎటువంటి సంబంధమూ లేదు. ఇక మీరు దీని గురించి వదిలేసి మీ దారిన మీరు ఆ గడ్డింటికి వెళ్తే మంచిది. ఇక్కడ ఉండాల్సిన అవసరం కూడా మాకు లేదు, మేము వెళ్తాం
అని anamika అంటుంది. తన భర్త రాగానే తనకి ఏదో ఒకటి చెప్పి అక్కడి నుంచి బయటకు తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక భార్యాభర్తలిద్దరూ కూడా గడ్డింట్లో నివాసం ఉంటున్నారు. ఇక అది వేసవికాలం. అవని తన తోటికోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి కావాల్సిన వస్తువులన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటుంది. వేసవికాలం కావటంతో అవని ప్రశాంతంగా ఏసీని వాడుకుంటూ సంతోషంగా గడుపుతూ ఉంటుంది. ఇదంతా ఇలా ఉండగా గడ్డింట్లో ఉంటున్న వాళ్ళు ఏసీ కంటే మరింత చల్లగా ఇంట్లో ఉంటారు. ఎందుకంటే అత్తగారి ఆత్మ ఇంటి చుట్టూ తిరుగుతూ వాళ్ళకి నష్టం కలిగించకుండా ఆ ఇంటిని ఒక మాయా గడ్డి ఇంటిగా మార్చేస్తుంది అత్తగారి ఆత్మ. అప్పుడు anamika తన భర్తతో ఇలా అంటుంది.
ఏమండి, ఏంటో ఉన్నట్టుండి మన ఇల్లంత ఇంత చల్లగా మారిపోయింది. ఏం జరిగిందంటారు? అసలు నాకేమీ అర్థం కావడం లేదు. మనం వేసవిలో ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నాం కదా, కానీ ఇప్పుడు ఎందుకు ఇలా జరిగింది? నాకేమీ అర్థం అవ్వట్లేదండి.
నాకు కూడా ఏమీ అర్థం కావట్లేదు anamika అని రమేష్ చెప్తాడు. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే శారదాత్మలా తిరుగుతూ వాళ్ళని చూసి సంతోషపడుతూ ఉంటుంది. చాలా సమయం తర్వాత శారద స్నేహితురాలు కాంతమ్మ అనే మహిళ anamika వాళ్ళ దగ్గరికి వస్తుంది
అమ్మా, నా స్నేహితురాలు చనిపోయినప్పుడు నాకెందుకు కబురు పంపలేదు? ఓ మాట చెప్తే నేను చివరి చూపు చూసుకునేదాన్ని కదమ్మా. ఇప్పుడైనా నాకెవరో చెప్పారు కనుక అంత దూరం నుంచి వచ్చాను. అప్పుడు ఆ సమయంలో అలా అయిపోయిందిలే పిన్ని. అయినా మీరు ఆ ఇంటికి వెళ్లకుండా ఈ ఇంటికి వచ్చారేంటి? ఆటో ఓడు సరాసరి ఇక్కడికి తీసుకొచ్చాడమ్మా. నేను ఆ ఇంట్లో వెళ్తానంటే ఆనామే అక్కోళ్ళు ఈ ఇంట్లో ఉంటున్నారని చెప్పాడు. ఇంక ఇక్కడికే వచ్చాను. అయినా మీరు లంకంత ఇంటిని వదిలిపెట్టి ఈ ఇంట్లో ఉంటున్నారేంటమ్మా?
అందుకు anamika జరిగిన విషయం అంతా చెప్తుంది. అది విని కాంతమ్మ చాలా బాధపడుతుంది. ఇక రమేష్ తన మనసులో ఇలా అనుకుంటాడు, ఇంత జరిగిందా? నాకు అసలు ఒక్క మాట కూడా చెప్పలేదు. ఆస్తి కావాలని అడిగితే మేమే ఇచ్చేవాళ్ళం కదా. మా అమ్మని అడగటం ఎందుకు? ఆమెను ఇబ్బంది పెట్టి ఆమె ప్రాణాలు తీయటం ఎందుకు అని తనలో తాను బాధపడతాడు రమేష్. ఇక ఇదంతా ఇలా ఉండగా కాంతమ్మ అనామికతో ఇలా అంటుంది
మా మావయ్య కూడా అక్కడే ఉంటున్నారు, వెళ్ళి పలకరించిరండి పిన్ని
అని చెప్పటంతో ఆమె సరే అంటుంది. ఇక కాంతమ్మ అక్కడి నుంచి అవని వాళ్ళ ఇంటికి వస్తుంది. అక్కడ ప్రసాద్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అవని మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తుంది.
మరేం పర్వాలేదులేమ్మా, ఆనామిక వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను. అక్కడ అసలు ఎంత చల్లగా ఉందో. ఇక్కడ ఏసీ కన్నా అక్కడ అంత చల్లగా ఉంది. ఆ ఇల్లు ఎంత బాగుందో, బహుశా గడ్డిల్లు కావడం వల్ల అనుకుంటా.
పైకప్పొక్కటే గడ్డితో కప్పారు. నిజానికి అది రేకులిల్లే, రేకుల మీద గడ్డి కప్పారు. అయినా కూడా అలా ఎలా ఉంటుంది? వాళ్ళు కూడా ఏసీ పెట్టించుకున్నారేమో.
అంత స్తోమత వాళ్ళకెక్కడి నుంచి వస్తుంది? వాళ్ళకంత సినిమా లేదు. ఈ విషయం ఏదో ఇంకోలాగా ఉందే.
ఆ మాటలకి ప్రసాద్ కోపంగా అవని వైపు చూస్తాడు.
క్షమించండి మావయ్య.
అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఆమె లోపలికి వెళ్ళి కాంతమ్మన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది.
ఎలాగైనా ఇంటికి వెళ్ళాలి, అసలు విషయం ఏంటో కనుక్కోవాలి
అని ప్రయత్నిస్తూ ఉంటుంది. చాలా సమయం తర్వాత కాంతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు పూర్తయిపోతుంది. మరుసటి రోజు ఉదయం anamika, రమేష్ ఇద్దరూ బయటకు వెళ్లటంతో అది గమనించిన అవని వాళ్ళ ఇంట్లోకి వెళ్తుంది. ఆమె బయట నిలబడి ఉండగానే ఇల్లంతా చల్లగా ఉంటుంది.
వామ్మో, ఇది నిజంగా చాలా హాయిగా ఉంది. ఈ మాయేంటి, ఇల్లేంటి ఇంత చల్లగా ఉంది? ఈ ఎండాకాలం వీళ్ళు ఈ రేకులు ఇంట్లో ఉండి మగ్గి చచ్చిపోతారనుకుంటే ఇలా ఉందేంటబ్బా? అసలు ఇలా ఉండడానికి వీలే లేదు కదా. ఇప్పుడు నేను ఏదో ఒకటి చేయాల్సిందే
అని అనుకుని ఇంటికి నిప్పు పెట్టి నాశనం చేద్దామనుకుంటుంది. ఇంతలో నిప్పు వెలిగించబోతూ ఉండగా అత్తగారు శారద ఆత్మ అక్కడ ప్రత్యక్షమవుతుంది.
ఓసే యావని, నీ కుళ్ళు బుద్ధితో నా ప్రాణాలు తీసావు. బంగారం లాంటి నా కోడల్ని బయటికి నెట్టేశావు. నా చిన్న కొడుకుని అది కావాలి ఇది కావాలి అంటూ వేధిస్తూ ఆడిని నాశనం చేస్తున్నావు. నా భర్తకి సరిగా భోజనం పెట్టకుండా ఆయన ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నావు. ఎందుకే నా కుటుంబం మీద ఇంత పగపట్టావు?
ఆ మాటలకి అవని చాలా భయపడిపోతుంది.
అత్తయ్య, నన్నేం చేయొద్దు, నేను ఇంకెప్పుడు ఇలా చేయను, ఇంకెప్పుడు ఇలా చేయను
అంటూ భయంతో ఇంట్లోకి పరుగులు తీస్తుంది. ఇంట్లోకి వెళ్ళి చలిజ్వరంతో వణికిపోతూ దెయ్యం దెయ్యం అంటూ కేకలేస్తూ ఉంటుంది. ఆమె శరీరం అంతా వేడి మంటలు పుట్టటం మొదలవుతుంది. అదంతా చూసి వాళ్ళ మామయ్య చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో శారద ఆత్మ అక్కడ ప్రత్యక్షమవుతుంది.
యావండి, మీరేం కంగారు పడకండి. దానికి నేను బుద్ధి చెప్పడం కోసమే ఇలా చేశాను. దానంతటా అదే తప్పులు తెలుసుకొని మీకు క్షమాపణ చెప్పి ఆ పూరింట్లోకి స్వయంగా వెళ్ళి అనామికాని ఈ ఇంటికి తీసుకొస్తుంది. అప్పుడు దాని బాధ తొలగిపోతుంది
అని చెప్పి అక్కడి నుంచి శారద ఆత్మ మాయమైపోతుంది. ఆ మాటలన్నీ అవని కూడా వింటుంది. అవనికి చాలా భయం వేసి వెంటనే anamika ఇంటికి పరిగెడుతుంది. అక్కడ వాళ్ళ కోసం ఎదురు చూస్తూ అక్కడే పడిపోతుంది. చాలా సమయం తర్వాత anamika వాళ్ళు అక్కడికి వస్తారు. ఆమెను చూసి కంగారుగా ఏం జరిగింది ఏం జరిగిందంటూ అవనిని అడుగుతారు.
అక్క, నన్ను క్షమించు, నేను కావాలని మిమ్మల్ని బయటకు నెట్టేశాను. ఈ ఒంటి మంటలు తట్టుకోలేకపోతున్నాను. అత్తగారి ఆత్మ నన్ను ఇలా చేస్తుంది అక్క.
అంటూ జరిగిన విషయం మొత్తం చెప్తుంది. ఆ మాటలు విని anamika రమేష్లు చాలా ఆశ్చర్యపోతారు.
అత్తయ్య, మీరిక్కడున్నది నిజమే అయితే దయచేసి మాకొకసారి కనిపించండి. అవని చాలా ఇబ్బంది పడుతుంది. దయచేసి ఆమె బాధని తొలగించండి అత్తయ్య
అని anamika ప్రాధేయపడ్డంతో అత్తగారి ఆత్మ అక్కడ ప్రత్యక్షమవుతుంది.
anamika, అవని తన తప్పుని తెలుసుకుంది కనుక తన బాధ పూర్తిగా తొలగిపోతుంది. ఇక నుంచైనా బుద్ధిని మార్చుకో అవని, లేదంటే ఇక ఏమవుతుందో నీకే అర్థమవుతుంది. ఇంకెప్పుడు అలా ఉండను అత్తయ్య, నన్ను క్షమించండి, అందరూ నన్ను క్షమించండి
అంటూ అవని చెప్పటంతో ఆమె ఒంటి నొప్పులు మొత్తం మాయమైపోతాయి. అప్పుడు అవని చాలా సంతోషపడుతుంది.
జాగ్రత్తగా ఉండు అత్తయ్య, ఇక నేనెప్పుడు పొరపాటు చేయనని చెప్పాను కదా. అలాగే నేను ఇంట్లో కాపురం ఉంటాను అత్తయ్య. అవని, నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు కదా, మనందరం కలిసి ఆ ఇంట్లోనే ఉందాం. లేదక్కా, నువ్వు ఇన్ని రోజులు ఇక్కడ నష్టపడ్డావు, ఎక్కడైతే కష్టపడ్డావో, ఏదైతే నువ్వు అనుభవించావో అవన్నీ నేను కూడా అనుభవించాలి కదా. కాదనకండి, నేను ఇలాగే భావిస్తున్నాను. ఇందులో నా నిర్ణయంలో ఏ మార్పు లేదు. కొన్ని రోజులు ఇక్కడే ఉన్న తర్వాత అప్పుడు నేను అక్కడికి తిరిగి వస్తాను. నీ పంతం నీదే అయితే నా పంతం కూడా నాదే. ఇక్కడే అందరం కలిసి ఉందాం.
నిజానికి ఆ ఇంట్లో కంటే ఈ ఇంట్లోనే బాగుందని అందరూ అంటున్నారు కదా, అలా అయితే అందరం కలిసి ఇక్కడే ఉందాం. ఎందుకంటే అమ్మ తన మాయాశక్తితో ఈ ఇంటిని చల్లగా ఉండేలా చేసింది. కొంచెం కష్టమైనా మనం ఇక్కడే సర్దుకొని ఉంటే బాగుంటుంది. ఆ మాటలకి అందరూ ఒప్పుకోవటంతో అందరూ కలిసి అక్కడే జీవించటం మొదలు పెడతారు. అదంతా చూసిన శారద ఆత్మ సంతోషంతో అక్కడి నుంచి మాయమైపోతుంది. ఇక ఆ కుటుంబం అంతా ఎండగా ఉన్న సమయంలో ఆ గడ్డింట్లో ఉంటారు. ఇక రాత్రి సమయంలో అందరూ కూడా మేడ మీద గాని లేదా ఇంట్లో గాని విశ్రాంతి తీసుకుంటూ కాలం గడుపుతూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.